అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర కట్లెట్ అండి. పాలకూరతోటి ఇలాగైతే కట్లెట్ లాగా ప్రిపేర్ చేసేయండి, చాలా బాగుంటుందండి. బయట రెస్టారెంట్ టేస్ట్ ఫ్లేవర్ లాగా ఉంటుంది అనమాట. మనం పిల్లలకి ఇంట్లో ఎంత హెల్తీగా చేసి పెట్టినా కానీ బయట రెస్టారెంట్ స్టైలు, దాబా స్టైల్ అని అడుగుతూ ఉంటారు కదా, బయట తినేసి వచ్చి అలా ఉంది ఇలా ఉంది అంటూ ఉంటారు. ఒక్కసారి ఇలాగైతే ప్రిపేర్ చేయండి, వాళ్ళు కాలేజీ నుండి కానీ స్కూల్ నుండి వచ్చేసరికి మారు మాట్లాడకుండా తినేస్తారన్నమాట. మనం బయట నుండి తెచ్చామనే అనుకుంటారు, ఇంట్లో ప్రిపేర్ చేసామంటే అస్సలు నమ్మరనమాట. అంత బాగుంటుందండి. మనం ఈ రెసిపీకి పెద్దగా మనం కష్టపడాల్సిన పని కూడా లేదండి. మనం గిన్నెలు తోముకోవాలి, గిన్నెలు ఎక్కువ అవుతాయి అన్న ఆలోచన కూడా ఏమీ లేదనమాట. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తక్కువ టైంలో మనం బాండీలో ఆయిల్ వేసి వేయించాల్సిన అవసరం కూడా లేదండి. పెనం మీద మనం చపాతీ మాదిరిగా అయితే కాల్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత చక్కగా ఎర్రగా అయితే కాలిపోయినాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు నచ్చితే ట్రై చేయండి. మీరు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. ఒకవేళ నేనేమన్నా వేరుగా చేస్తేను మీరు ఎలా చేస్తారో నాకు చిన్న కామెంట్ పెట్టండి. చూసారు కదా లోపల ఎక్కడా పచ్చిగా లేకుండా ఎంత బాగా వచ్చిందో. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను పాలకూర అయితే చిన్న కట్ట తీసుకున్నానండి, చిన్న అల్లం ముక్క, పచ్చి బఠానీలు ముందుగానే నానబెట్టుకున్నాను, పచ్చిమిర్చి, బంగాళదుంప మీడియం సైజు అయితే తీసుకున్నానండి, పన్నీర్ అండి. ఇంకంతేను, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే పోసి మరిగించుకుందామండి. అందులో బంగాళదుంపని తొక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి అందులో పచ్చి బఠానీలు బంగాళదుంప కలిపేసి ఉడికించేసుకుందాము. రెండు కలిపి ఉడికించేటన్నా మనకి టైం అన్నది సేవ్ అవుతుంది కదండి, తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనకి బంగాళదుంపలు ఎక్కువగా ఉడికించొద్దండి, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతేనే జోము జోముగా ఉంటుందన్నమాట. చూసారు కదా పచ్చి బఠానీలు మనం నానబెట్టాం కాబట్టి తొందరగా ఒక పొంగులో ఐదు నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసి ఆ వాటర్లోనే నేను పాలకూర అయితే ఉడికించేసానండి. పాలకూర ఉడికించేటప్పుడు కొద్దిగా ఒక స్పూను షుగర్ అన్నది యాడ్ చేయండి, కలర్ అన్నది మారకుండా ఉంటుంది. ఇప్పుడు వెంటనే ఇది ఉడికిపోయింది కదండి, వెంటనే దీన్ని అయితేను ఈ పాలకూరని నార్మల్ వాటర్లో అయితే వేసేయండి. ఆ గ్రీన్ కలర్ ఎక్కడా పోదనమాట, అలాగే గ్రీన్ కలర్ అలాగే ఉంటుందన్నమాట. ఒక్కోసారి ఆకుకూరలు వండేటప్పుడు కలర్ అన్నది మారిపోతుంది కదండి, బ్లాక్ అన్నది వస్తుంది. అలా మారకుండా ఉండాలంటే ఇలాగైతే నార్మల్ వాటర్లో వేసేయండి. ఇప్పుడు వాటర్ అన్నది ఎక్కడా లేకుండా గట్టిగా పిండేసేయండి. వాటర్ ఉంటేనే మళ్ళీ మనం కట్లెట్ చేసేటప్పుడు జోరు అయిపోతుంది అనమాట. ఇందులో పచ్చిమిర్చి అన్నది వేసానండి. పచ్చిమిర్చి మీరు ఎంత కారం అయితే పడతారో అంత అయితే వేసుకోండి. ఇందులో అల్లాన్ని చిన్న ముక్కలుగా తరిగేసుకొని సోంపు అండి, మెయిన్ ఈ ఇంగ్రీడియంట్ అయితే మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ రావాలంటే సోంపు ఉండాలండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా శనగపిండి ఒక స్పూను, బియ్యపిండి ఒక స్పూన్ అయితే వేసానండి. ఇందులోనే పన్నీర్ కూడా వేసేసి పచ్చి బఠానీలు కూడా వేసేసి మిక్సీ అయితే పట్టుకుందామండి. పన్నీరు పన్నీరు కూడా మిక్సీలో వేసేయండి.
మీకు నచ్చితే సోంపును ఈ మెంతాకు ఉంటుంది కదండి, మెంతాకు వేసుకున్నా కానీ బాగుంటుందండి. నేను వేయలేదు మెంతాకు. ఇప్పుడు ఇందులో చూసారు కదా, ఇలా మెత్తగా పట్టేసి ఇందులో గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూను, ఉడికించిన బంగాళదుంప ముద్ద ఉంది కదండి, అదైతే ముద్దగా చేసాను అనమాట. అది చాట్ మసాలా కొంచెం, ధనియాలు జీలకర్ర పొడి, నిమ్మరసం కొద్దిగా వేయండి, టేస్ట్ అన్నది బాగుంటుంది నిమ్మరసం యాడ్ చేయటాన. ఇందులో కొద్దిగా బటర్ అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేశానండి. నేను బటరు బయట నుండి తెప్పించానండి. వెన్నపూసతో చేస్తేను ఇంట్లో చేసిన దానిలాగే పెద్దగా తేడా ఏం తెలియలేదన్నమాట. కానీ బయట నుండి బటర్ తెప్పించి చేస్తేనండి సేమ్ రెస్టారెంట్ ఫ్లేవర్ అన్నది వచ్చిందండి. పిండి ఏమన్నా జోరు అనిపిస్తేను కొద్దిగా బియ్య పిండి శనగపిండి వేసుకోండి, సరిపోతుంది, ఏం పర్లేదండి. శనగపిండిని వేయించి వేయండి. నేను వేయించుకొని పక్కన పెట్టాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడు చక్కగా వీటన్నిటిని కలిపేసేసుకొని పన్నీర్ ఉంది కదండి, పన్నీర్ని అయితే తురమండి, తురిమేసి వేసేయండి, చాలా బాగుంటుందండి. ఈ పన్నీర్ తురిమి వేసిన తర్వాత నువ్వులు అయితే యాడ్ చేశానండి. నువ్వులు ఇంకా మంచి హెల్దీ కదండి. నువ్వులు పిల్లలకి ఏదో ఒక రూపంలో అందిస్తూ ఉంటేను కాల్షియం అన్నది చక్కగా అందుతుంది కదా పిల్లలకి. మనం సాల్ట్ అన్నీ ఇందులోనే వేసి ఇందాక మిక్సీ పట్టేటప్పుడు వేసాం కాబట్టి సాల్ట్ వేయాల్సిన పని లేదండి. మరి కొంచెం బటర్ వేసేసి ఇందులో నువ్వులు అయితే కలిపేసానండి. నువ్వులు పొడి అన్న చేయమాకండి, ఈ నువ్వులు ఇలాగా మిక్సీ పట్టకుండా వేస్తేనే చక్కగా తినేటప్పుడు పంటి కింద తగులుతా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు జీడిపప్పు, నువ్వులు యాడ్ చేశాను. చూసారు కదా, ఇలాగ నేనైతే రౌండ్ షేప్లో చేశానండి. మీకు నచ్చిన షేప్లో అయితే ప్రిపేర్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసేసి ఆ పెనం మీద అయితేనే వేయించేసుకుందామండి. ఇలాగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, బటర్ వేసాం కాబట్టి. చూసారు కదా, మీకు నచ్చకపోతే బటర్ స్కిప్ చేసేసేయండి. ఇలాగా ఉట్టిగా ఇలాగ వేయించేసుకోవచ్చు. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని, నెయ్యి వీటన్నిటికంటేను బయట నుండి తెచ్చిన బటరే చాలా బాగుందండి. పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేశారన్నమాట ఇలా ప్రిపేర్ చేయటన. చూసారు కదా, చక్కగా భలే కలర్ఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. అంత బా కలర్ఫుల్లే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట ఇలా ప్రిపేర్ చేస్తేను. చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయినాయో. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితేనే ట్రై చేయండి, లేదంటే మీరు ఆల్రెడీ చేస్తుంటేను ఎలా మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు చిన్న కామెంట్ పెట్టండి. వీటిని మనం టమాటా కెచప్తో కానీ చిల్లీ సాస్తో కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే అవి వాటి అవసరం కూడా రాదండి మనకి. చూసారు కదా, వేగదేమని భయం లేదు, పచ్చి అన్నది ఎక్కడా ఉండదండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. Please subscribe my channel. Thanks for watching.